ఆత్మకి దీటైనటువంటి శక్తి ఇంకోటి లేదు, అదే అన్నిటికన్నా పెద్దది. తర్వాత ఆకాశానికి ఆకాశమే సాటి, అంటే ఆత్మకి ఆత్మే సాటి, అసలు ఉన్నది ఒకటే ఆత్మ. కాబట్టి సాధనాపరుడు ఆత్మను ఆకాశంగా భావించాలి. మొట్టమొదట్లో నేను ఆకాశం ఎంత విస్తృతంగా వ్యాపించి ఉన్నదో పరమాత్మ ఆ విధంగానే వ్యాపించి ఉన్నాడని తెలుసుకోవటానికి ముందు ఆకాశాన్ని మనం సాధనలో అది సర్వత్రా వ్యాపితంగా ఉన్నదనేటువంటి విశ్వాసంతో మన సాధనా క్రమాన్ని స్టార్ట్ చేయాలి. ఓకే, తర్వాత అగ్ని జ్వలించినా, వాన కురిసినా, పంటలు పండినా, పొలాలు ఎండిపోయినా, వాయు ప్రకంపనాలతో మేఘాలు వచ్చినా పోయినా, ఏది ఏమైనా ఆకాశం ఏమీ అంటనట్లే ఉన్నది. నిజమే కదా. పెద్ద బ్రహ్మాండంగా వాన పడింది. ఆ వాన కురిసిన కాసేపు మనకు మబ్బులు ఆకాశంలో కనపడతాయి. వాన కురియంగానే మబ్బులు పోతాయి, ఆకాశం స్వచ్ఛంగా కనపడుతుంది. దానిలో ఏమైనా మార్పు ఉందే? ఏమీ లేదు కదా. సో ఆ విధంగా అనమాట. కాబట్టి ప్రకృతిలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నా ఆకాశం అన్నీ ఆకాశంలోనే జరుగుతున్నాయి, కానీ ఆకాశం దేనికి అంటుకుంది? ఈ పాయింట్ మనకు కావాల్సింది.